Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేశారా మరి? ఇక కథలోకి వెళ్ళిపోదాం. విలన్-35. ఆ పంది నడకలో వేగం పెరుగుతుంది. వెంటనే వెనక్కి తిరిగి పరిగెత్తడం మొదలుపెట్టాడు అభయ్. అతను అలా పరిగెత్తడం ఆలస్యం, వెంటనే వెంటపడింది అడవి పంది. జ్ఞాన నోటికి చెయ్యడ్డు పెట్టుకుని ఏడుస్తుంది. అభయ్ ప్లీజ్ వెనక్కి వచ్చేయ్ భయంగా అనుకుంటోంది. మరో 10 నిమిషాలు అభయ్ అరుపు గట్టిగా వినిపించింది. జ్ఞాన గుండెల్లో బాధ ఎక్కువైపోయింది. ఆ చెట్టు మీద నుంచి కిందకి దూకింది. అభయ్ వెళ్ళిన వైపు పరుగు పెట్టింది జ్ఞాన ప్రసూనాంబ. కాస్త దూరంలో అభయ్ కిందపడి కనిపించాడు. అడవి పంది అతి దగ్గరగా వస్తుంది. చేతిలో చాకు పట్టుకుని రెడీగా ఉన్నాడు అభయ్. అతని భుజం దగ్గర గాయమై రక్తం ఓడుతుంటే నోటి మీద చేయి పెట్టుకుని కళ్ళు పెద్దవి చేసి చూసింది జ్ఞాన. అలాగే కింద పడి వెనక్కి వెనక్కి జరుగుతూ ఉన్నాడు అభయ్. దాన్నే చూస్తూ చుట్టూ వెతికి దూరంగా దొంగ కనపడగానే దాన్ని చేతుల్లోకి తీసుకుంది జ్ఞాన. అడవి పంది చూపు తన వైపుకు తిప్పుకునేలా శబ్దం చేసింది. అక్కడ జ్ఞానాన్ని చూసి షాక్ అయిపోయాడు అభయ్. అతనిలో కోపం, అసహనం తారాస్థాయిలో చేరుకున్నాయి. చెట్టు మీద ఎక్కించి వస్తే అనవసరంగా కిందకి ఎందుకొచ్చింది? అడవి పంది చూపు జ్ఞాన వైపుకి తిరిగింది. చేతిలో ఆ దొంగ అలాగే పట్టుకుని ధైర్యంగా అడవి పంది వైపు చూస్తోంది జ్ఞాన. వెంటనే పైకి లేచాడు అభయ్. అటు జ్ఞానకి ఇటు అభయ్కి మధ్యలో ఉంది ఆ అడవి పంది. అభయ్ జ్ఞానాన్ని చేరుకునేసరికి అడవి పంది సమీపించి ప్రమాదం తలపెట్టగలదు. ఇప్పుడు ఏం చేయాలి? అడవి పంది జ్ఞాన వైపు పరుగు మొదలు పెట్టగానే వేగంగా పరుగు అందుకున్నాడు అభయ్. అక్కడ ఉన్న బండరాయి మీద కాలు పెట్టి ఒక్కసారిగా పైకి ఎగిరాడు. జ్ఞాన మాత్రం అలాగే కదలకుండా నిల్చుని ఉంది. వెంటనే ఆ కత్తి తీసుకుని అడవి పంది వీపు మీద దింపాడు అభయ్. ఆ దొంగతో ముందు వైపు గట్టిగా కొట్టింది జ్ఞాన. విపరీతమైన నొప్పికి వెర్రికేకలు పెట్టి దూరంగా పడిన పంది పైకి లేచి కోపంతో జ్ఞాన వైపుకి ఆవేశంగా దూసుకొచ్చింది. అది ముందుగానే గమనించిన అభయ్ జ్ఞాన నడుం పట్టుకుని పక్కకు లాగాడు. అడవి పంది ముందుకు దూసుకురావడంతో దాని తల చెట్టుకు గుద్దుకుని భయంకరమైన శబ్దం చేస్తూ కేకలు పెడుతూ చెట్టు పొదల్లోకి అది పారిపోయింది. ఇద్దరు ఊపిరి పీల్చుకున్నారు. గబగబా పైకి లేచి కింద పడిన వాళ్ళ వస్తువులు బ్యాగులు గబగబా పెట్టుకుని శరీరం అంతా భారంగా అనిపిస్తుంటే గబగబా ముందుకి అడుగులు వేశారు ఇద్దరు. దాదాపు మరో అరగంట పాటు ముందుకు నడిచారు ఆగకుండాన. ఎక్కడ ఆగాలో తెలియక భయం ఒకవైపు, ఏ జంతువు ఎటువైపు నుంచి వస్తుందో అనే భయం ఉంది. అభి నా వల్ల కాదు అంటూ అతని చేతిని పట్టుకుని అతని మీద వాలిపోయింది జ్ఞాన. ఇది కొంచెం ఓపెన్ ప్లేస్లో కనబడుతోంది, ఎక్కడైనా చెట్టు చెట్టును కూర్చుందాం మేడం అంటూ ఆమె భుజం చుట్టూ చెయ్యేసి మెల్లిగా నడిపించుకుంటూ ముందుకు తీసుకువెళ్ళిపోయాడు అభయ్.
అడవిలో ఎటువైపు ఏమొస్తుందో అనే కంగారు ఇద్దరిలో తారాస్థాయిలో ఉంది. వెంటనే మ్యాప్ తీశాడు. మేడం, ఇక్కడెక్కడో కొండజాతి అమ్మవారి గుడి ఉంది, అక్కడికి చేరితే క్షేమమే అంటూ దిక్చూసి బయటికి తీసి జ్ఞాన చేతిని పట్టుకుని అటువైపుకి అడుగులు వేశాడు. మరో అర కిలోమీటర్ నడిచిన తర్వాత అమ్మవారి గుడి కనిపించింది. అదేమీ పెద్ద గుడి కాదు, కేవలం గర్భగుడికి మాత్రమే. ఎండవాన పడకుండా పైకప్పు ఉంది. ఆ గుడికి ముందు గచ్చులాంటి ప్రదేశం ఉంది. 4 స్తంభాలు ఉన్నాయి. గుడి శుభ్రంగా ఉంది. రోజు పూజ చేస్తున్నట్టు దీపం వెలుగుతోంది. ఇద్దరూ అక్కడ చతికిలపడ్డారు. జ్ఞాన మోచేతికి గాయమైంది. బాధగా మారిపోయింది అతని మనసు. ఆమె చేతిని తీసుకుని మెల్లిగా ఊదుతూ, అసలు మిమ్మల్ని ఎవరు రమ్మని చెప్పారు అని అడిగాడు అభయ్ అసహనంగా. ఏం మాట్లాడలేదు ఆమె. అతని భుజం దగ్గర గాయం దగ్గర తడిమి బ్యాగ్లో నుంచి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసింది జ్ఞాన. ఆమె ముందు జాగ్రత్తగా చూసి ఆశ్చర్యపోయాడు అభయ్. జ్ఞాన ఏడుపు బిగబట్టుకుంటున్నట్టుగా ఆమె ముక్కు ఎర్రబడింది. ఆమె పెదవులు అదురుతున్నాయి. ఆమె కళ్ళలో నుంచి నీళ్లు నిండుకున్నాయి. కొన్ని క్షణాలు ఆమె ముఖాన్ని గమనించాడు అభయ్. నేను బాగానే ఉన్నాను అంటూ ఆమె చేతిలో ఉన్న కాటన్ లాక్కుని ఆమె కుడిచేయి మణికట్టు దగ్గర పట్టుకున్నాడు అభయ్. ఆమెను నునుపైన భుజం మీద గీరుకుపోయినారా సన్నగా రక్తం బయటకొచ్చింది. ఆమె మోచేయి కొట్టుకుపోయి అక్కడ కూడా చిన్న గాయమైంది. నీట్గా బ్లడ్ తుడిచి బ్యాండేజ్ వేశాడు. ఆమె భుజం దగ్గర గాయం మీద చిరుముద్దు ఇచ్చాడు. కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని అలా ఉండిపోయింది జ్ఞాన. ఆకలేసింది మేడం, ఏదైనా తిందాం అని అభయ్ అనగానే అలాగేనన్నట్టు తల ఊపింది జ్ఞాన. ఇద్దరు భోజనం చేసి కాసేపు అలా అక్కడే కూర్చున్నారు. అభి, ఇక వెళ్దాం, ఇప్పటికే చాలా టైం అయిపోయింది అంది జ్ఞాన. జ్ఞాన చేతికున్న వాచ్లో టైం చూసి 4 అయిపోయింది, ఇంకో గంట నడిస్తే ఒక గ్రామం వస్తుంది, ఈరోజు రాత్రి అక్కడే ఉంటాం, మళ్ళీ రేపు ఉదయం బయలుదేరదాం అంటూ జ్ఞాన వైపు చూశాడు అభయ్. అలాగేనన్నట్టు తల ఊపింది జ్ఞాన. చేయి నొప్పిగా ఉందా అని అడిగాడు అభయ్. లేదు, నాకేం దెబ్బలు తగలలేదు అభి, నీకే పెద్ద గాయమైపోయింది అంది జ్ఞాన. Don't worry, నాకు గాయమైతే 2-3 రోజుల్లో పూర్తి తగ్గిపోతుంది. చిన్నప్పటి నుంచి ఇంతే, మీరు అనుకున్నట్టు నొప్పి కూడా ఉండదు, కాసేపు తర్వాత నొప్పి కూడా పూర్తిగా తగ్గిపోతుంది అని అన్నాడు అభయ్. తనని ఊరటపరచడానికి అభయ్ అబద్ధం చెప్తున్నాడని జ్ఞాన అనుకుంది. అభయ్ ఇలారా, తల కాస్త ముందుకు పెట్టాడు ఏంటి అన్నట్టుగా అభయ్. అతని తలని హృదయానికి హత్తుకుంది జ్ఞాన. అభయ్ పెదవుల మీద చిరునవ్వు మెరిసింది ఆమె చర్యకి. భయం వేసిందా? ఆమె చుట్టూ చేతులు వేశాడు అభయ్.
చాలా అంది అతన్ని తనలో పొదువుకుంటూ జ్ఞాన. అంతకంటే ఇంకేం మాటలు లేవు వాళ్ళ మధ్య. ఆమె కౌగిలిలో ఉండిపోయాడు కొన్ని నిమిషాల పాటు అభయ్. కాసేపటి తర్వాత ఇద్దరు ముఖముఖాలు చూసుకుని చిన్నగా నవ్వుకుని నడకని సారించారు. ఈ మాటకా మాట, ఈ చీరలో కత్తిలా ఉన్నారు అని అన్నాడు అభయ్. తెగుతుంది జాగ్రత్త వెంటనే అంది జ్ఞాన. గుండెల్లో గుచ్చేసుకుంటా. షటప్ అభి. అలా నడుస్తూ నడుస్తూ ఉండగా దూరంగా ఒక ఊరు కనిపించింది ఇద్దరికి. అది ఒక తండా లాంటి ప్రదేశం అని అర్థమైంది. గబగబా పంచె తీసి కట్టుకున్నాడు అభయ్. 2 బ్యాగులు 2 మూటల్లో కట్టారు. మనల్ని ఊర్లోకి రానిస్తారా అభి? అనుమానంగా అడిగింది జ్ఞాన. ముందు మీ చేతికున్న వాచ్ తీసి లోపల పెట్టండి, కాస్త పల్లె పడుచులా ఉండండి మేడం అని అన్నాడు అభయ్. అతను ఒక చూపు చూసి అతను చెప్పినట్టుగా వాచ్ లోపల పెట్టి ఇప్పుడు ఓకేనా అని అంది జ్ఞాన. చెంప మీద వేలుతో తట్టుకుంటూ ఆలోచిస్తూ ఏదో తక్కువైంది, అదేంటో తెలియట్లేదు అని అన్నాడు అభయ్. ఏంటది? తన్ను తాను చూసుకుంది జ్ఞాన. ఒక నిమిషం, హా గుర్తుకొచ్చింది అంటూ ఊరి చివర ఉన్న బొడ్రాయి దగ్గరికి వెళ్ళాడు అభయ్. అతను ఏం చేస్తాడో అర్థం కాలేదు జ్ఞానకి. ఆ బొడ్రాయికి ఉన్న కుంకుమ తీసి జ్ఞాన నుదుటిన పాపిట్లో దిద్దాడు అభయ్. షాక్ అయింది జ్ఞాన. అభి, ఇది పెళ్ళైన వాళ్ళు పెట్టుకుంటారు అంటూ ఆశ్చర్యంగా చూసింది అతని వంక. ఇద్దరికీ ఆ బొట్టు మీద సరైన అవగాహన లేదు. సంప్రదాయాల గురించి పెద్దగా తెలీదు. మీకు తెలియదు మేడం, ఇప్పుడు అచ్చం అడవి పువ్వులా ఉన్నారు తెలుసా అని నవ్వాడు అభయ్. ఎలా ఉన్నాను? వెంటనే బ్యాగ్ తీయబోతుంటే, అబ్బా మిమ్మల్ని మీరు తర్వాత చూసుకుందులే పదండి అంటూ ఆ గ్రామంలోకి అడుగుపెట్టాడు జ్ఞానతో పాటు అభయ్. వీళ్ళు అడుగుపెట్టగానే నలుగురు మనుషులు వీళ్ళను అడ్డగించారు. ఎవరు మీరు? ఎక్కడేం పని అని అడిగారు వాళ్ళు. నా పేరు శివ అండి, నా భార్య ప్రసూనాంబ. ఈ గూడెంలో మహిమగల అమ్మ ఉందని విన్నాను. మాది దగ్గరలో పల్లెటూరు. అమ్మవారి దర్శించుకోవడానికి పొద్దు పొడుపున ప్రయాణం మొదలుపెట్టి ఇప్పటికిక్కడికి చేరుకున్నాం అని అన్నాడు అభయ్. ఇక్కడ అమ్మ ఉందని మీకెట్టా తెలుసు? మీరు అమ్మవారిని చూడ్డానికి ఉన్న పలంగా రావాల్సిన పనేంటి? వారిలో ఒక అతను అడిగాడు. చూడ్డానికి చదువుకున్న వ్యక్తుల్లా ఉన్నారు మరి వాళ్ళు. మా పెళ్ళయి 3 ఏళ్ళైంది, పిల్లలు కలగలేదు. అమ్మని దర్శించుకుంటే మంచి జరుగుతుందని ఈడకొచ్చాం అని అభయ్ చెప్తున్న ఒక్కొక్క అబద్ధానికి జ్ఞాన నోరు తెరిచి చూస్తుంది. సత్యంగా మీరు పల్లించొచ్చారా? మీరట్టా కానరాట్లేదు, పట్నంలో ఉన్న పెద్ద మనుషుల్లా ఉన్నారే అనుమానంగా అడిగాడు ఓ వ్యక్తి. నిజమండి, ఈయన నా పెనిమిటి, సిగ్గుపడుతున్నట్టు తలదించుకుంది జ్ఞాన.
సరే, అమ్మవారి గుడి చాలా దూరం, మీరు వచ్చే దారిలోనే ఉంటుందే అని అన్నారు వాళ్ళు. అయ్యో మాకు తెలియదండి, రాయే మళ్ళా వెనక్కి పోదాం అన్నాడు జ్ఞాన చేతిని పట్టుకొని అభయ్. కథ కొనసాగుతుంది. వాళ్ళిద్దరికీ ఆ గూడెంలోకి ఎంట్రీ ఉంటుందంటారా, లేక మళ్ళీ వెనుదిరిగి వెళ్ళిపోతారా? అక్కడేమైనా సమస్య రాబోతుందా? తెలుసుకోవాలి అంటే ఈ కథని ఇంకా ఇంకా చూడాల్సిందే. కొత్తగా ఉంటుంది స్టోరీ అండి, మీరు ఇప్పటి నుంచి అస్సలు మిస్ అవ్వద్దు. భలే థ్రిల్ ఫీల్ అవుతారు మీరు. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, చేస్తారు కదా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.